Battery లేకుండా, current లేకుండా ఒక గడియారం నూట అరవై ఏళ్లుగా ఆగకుండా నడుస్తుంది అంటే మీరు నమ్ముతారా? నిజంగానే అలాంటి గడియారం ఒకటి ఉంది. దానిలో Battery లేదు, current లేదు, చేతితో తిప్పాల్సిన అవసరం కూడా లేదు. అయినా నూట అరవై ఏళ్లుగా అది నడుస్తూనే ఉంది. ఈ మిస్టరీ clock పేరు Beverly clock. పద్దెనిమిది వందల అరవై నాలుగులో ఆర్థర్ బెవర్లీ అనే వాచ్ మేకర్ ఈ క్లాక్ని తయారు చేశారు. ఈ clock New Zealand లోని యూనివర్సిటీ ఆఫ్ ఒటాగోలో ఉంది. ఈ గడియారంలో ఒక స్పెషల్ మెకానిజం కూడా ఉంది. అది గదిలో ఉన్న టెంపరేచర్ మార్పులను గుర్తించి వెంటనే దాన్ని ఎనర్జీగా మార్చుకుంటుంది. అందుకే ఏ Battery లేకపోయినా, current లేకపోయినా ఈ గడియారం నూట అరవై ఏళ్లుగా ఆగకుండా పనిచేస్తూనే ఉంది. ఒక్కసారైనా దీన్ని మాన్యువల్గా తిప్పలేదంట. అన్బిలీవబుల్ కదా! మనం ఒక్కరోజు మన ఫోన్ని ఛార్జ్ చేయకపోతే మన ఫోన్ పనిచేయదు. కానీ ఇది దశాబ్దాలుగా అన్ఇంటరప్టెడ్గా టికింగ్. ఇలాంటివి ఇంకా తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Have a nice day.